Akhanda two cinema విడుదలయ్యి నిన్నటికి రెండు రోజులు పూర్తయింది. ప్రీమియర్లతో కలిపి మొదటి రోజున ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ముప్పై కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయని, యాభై తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయని నిన్న చెప్పుకున్నాం కదా. మరి రెండో రోజు ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్ వచ్చాయి, ఏరియాల వారీగా ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ల లెక్కలేంటి, మొదటి రోజుతో పోల్చితే రెండో రోజు ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు పడిపోయాయి, అదే సమయంలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే Akhanda two cinema commercial hit అవ్వాలంటే ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్లు రావాల్సి ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అఖండ టూ సినిమాకు రెండో రోజున ఏరియాల వారీగా ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్న లెక్కలను చూద్దాం. బాలయ్య అఖండ టూ సినిమాకు రెండో రోజున శనివారం నాడు నైజాం ఏరియాలోని అన్ని థియేటర్లో కలిపి అక్షరాల మూడు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక సీడెడ్లో అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు రెండో రోజున అక్షరాల ఒక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అదే సమయంలో ఉత్తరాంధ్రలో అఖండ టూ సినిమాకు శనివారం నాడు ఎనభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా తూర్పు గోదావరి జిల్లాలో యాభై ఆరు లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ముప్పై ఏడు లక్షల రూపాయలు, గుంటూరు జిల్లాలో అఖండ టూ సినిమాకు రెండో రోజున యాభై ఏడు లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలోనూ యాభై ఐదు లక్షల రూపాయలు, నెల్లూరులో ఈ సినిమాకు రెండో రోజున అక్షరాల ముప్పై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే రెండో రోజున తెలంగాణ మొత్తం మీద అన్ని జిల్లాల్లో కలిపి మూడు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే, ఏపీ మొత్తం మీద అన్ని జిల్లాల్లో కలిపి అఖండ టూ సినిమాకు నాలుగు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు రెండో రోజున అక్షరాల ఎనిమిది కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయన్నమాట. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ ప్లస్ హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్లను కలిపి అఖండ టూ సినిమాకు మరో కోటిన్నర రూపాయల వరకు కలెక్షన్లు రెండో రోజు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే అఖండ టూ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి రెండో రోజున అక్షరాల పది కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా ఇరవై కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా రెండో రోజున కలెక్ట్ చేసింది. మొదటి రోజు ఈ సినిమాకు ముప్పై కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయని మనం చెప్పుకున్నాం కదా. ఈ ఫిగర్ అనేది ప్రీమియర్ షోలకు వచ్చిన కలెక్షన్లతో కలిపి ప్రీమియర్ షోలకు ఐదు కోట్ల రూపాయలకు పైగా షేర్ కలెక్షన్ వచ్చాయి. దాన్ని తీసేస్తే కేవలం శుక్రవారం రోజున వచ్చిన కలెక్షన్లు దాదాపుగా ఇరవై ఐదు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వరకు ఉంటాయన్నమాట. అంటే ఓన్లీ మొదటి రోజున అఖండ టూ సినిమాకు వచ్చిన కలెక్షన్లు పాతి కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు, రెండో రోజున పది కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయలు వచ్చాయని చెప్పుకున్నాం కదా. అంటే మొదటి రోజున వచ్చిన కలెక్షన్ల కంటే పదిహేను కోట్ల రూపాయల వరకు తక్కువ కలెక్షన్లను అఖండ టూ సినిమా రెండో రోజున కలెక్ట్ చేసిందని చెప్పవచ్చు. అంటే మొదటి రోజున వచ్చిన కలెక్షన్లో దాదాపుగా నలభై శాతం కలెక్షన్లను రెండో రోజున అఖండ టూ సినిమా రాబట్టిందనమాట. ఇది రెండు రోజుల్లో ఏ రోజు ఎన్ని కోట్లు ఈ సినిమాకు వచ్చాయి, మొదటి రోజుతో పోల్చితే రెండు రోజున ఎన్ని కోట్ల కలెక్షన్లు తగ్గాయి అన్న దానికి సంబంధించిన సమాచారం. ఇక ఏరియాల వారీగా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, మొత్తం రెండు రోజుల్లో ఈ సినిమాకు వచ్చింది ఎంత, ఏ ఏరియాలో ఈ సినిమాకు ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్లు రావాల్సి ఉంది అన్న లెక్కలను చూద్దాం. అఖండ టూ సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు ఇరవై కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే తెలంగాణలోని అన్ని జిల్లాల్లోనూ కలిపి అఖండ టూ సినిమాకు మొత్తం రెండు రోజుల్లో అక్షరాల పది కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే నైజాం డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిలో సగానికి సగం పెట్టుబడిని రెండు రోజుల్లోనే ఈ సినిమా రాబట్టింది. తెలంగాణ డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్లాలంటే ఇంకా ఈ సినిమా ఈ ఏరియాలో అక్షరాల పది కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్లను రాబట్టాల్సి ఉంటుందన్నమాట. ఇక సీడెడ్ జిల్లాల విషయానికి వెళ్దాం. రాయలసీమ నాలుగు జిల్లాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు రెండు రోజుల్లో అక్షరాల ఏడు కోట్ల పదమూడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా పదమూడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఉత్తరాంధ్ర ఏరియాల విషయానికి వెళ్దాం. ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదకొండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ సినిమాకు మొత్తం రెండు రోజుల్లో అక్షరాల మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఏడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక తూర్పు గోదావరి జిల్లాలో అఖండ టూ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయల వరకు పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే తూర్పు గోదావరి జిల్లాలో ఈ సినిమాకు రెండు రోజుల్లో రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల వరకు షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే తూర్పు గోదావరి జిల్లాలో డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఈ సినిమాకు అక్షరాల నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఐదు కోట్ల రూపాయలను పెట్టుబడిగా పెడితే రెండు రోజుల్లో అక్షరాల ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే మరో మూడు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక గుంటూరు జిల్లా విషయానికి వెళ్దాం. గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే గుంటూరులో ఈ సినిమాకు రెండు రోజుల్లో మూడు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే గుంటూరులో ఈ సినిమాను కొన్న వాళ్ళు లాభాల్లోకి వెళ్ళాలంటే కరెక్ట్గా నాలుగు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు ఇంకా రావాల్సిందనమాట. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు రెండు రోజుల్లో అక్షరాల రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే అఖండ టూ సినిమా అనుకున్న కృష్ణా జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోవాలంటే ఇంకా రెండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు మూడు కోట్ల అరవై లక్షల రూపాయల వరకు పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకు రెండు రోజుల్లో కలిపి ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరులో ఈ సినిమాను కొన్న వాళ్ళు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఒక కోటి ఎనభై ఏడు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇది ఏరియాల వారీగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అఖండ టూ సినిమా కలెక్షన్ లెక్కలు. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లోని డిస్ట్రిబ్యూటర్లు అంతా కలిపి అఖండ టూ సినిమాకు ఎనభై కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు రోజుల్లో ఈ సినిమాకు ముప్పై నాలుగు కోట్ల ఒక లక్ష రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా యాభై కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట.
ఇక ఇతర ఏరియాల గురించి కూడా చెప్పుకుందాం. కర్ణాటక ప్లస్ తమిళనాడు ప్లస్ హిందీ సహా భారత్లోని ఇతర అన్ని ఏరియాలను కలిపి అఖండ టూ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పది కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ ఏరియాలో ఈ సినిమాకు రెండు రోజుల్లో మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ ఏరియాలో బాలయ్య సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఏడు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే ఓవర్సీస్లో ఈ సినిమాకు రెండు రోజుల్లో కలిపి అక్షరాల మూడు కోట్ల యాభై లక్షల రూపాయల వరకు షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఈ సినిమాను కొన్న వాళ్ళు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా తొమ్మిది కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. మొత్తం మీద చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా అఖండ టూ సినిమాకు రెండు రోజుల్లో కలిపి అక్షరాల నలభై కోట్ల అరవై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రాగా దాదాపుగా ఎనభై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా రెండు రోజుల్లోనే రాబట్టింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల నూట మూడు కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి రావాల్సింది అక్షరాల నూట నాలుగు కోట్ల రూపాయలు. అయితే ఈ టార్గెట్లో ఈ సినిమా ఇప్పటికే నలభై కోట్ల అరవై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను కలెక్ట్ చేసింది. అంటే ఈ సినిమా కమర్షియల్ హిట్ అవ్వాలంటే, కొన్నవాళ్ళు లాభాల్లోకి వెళ్ళిపోవాలంటే లాంగ్ రన్లో ఈ సినిమాకు మరో అరవై మూడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సిందనమాట. రెండో రోజు పది కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు వచ్చాయి కాబట్టి ఈ రోజు అంటే మూడో రోజు ఆదివారం నాడు కూడా పది కోట్ల నుంచి పదిహేను కోట్ల రూపాయల లోపు షేర్ కలెక్షన్లు వస్తాయని అనుకున్నా మొదటి వీకెండ్ లోపు ఈ సినిమాకు యాభై ఐదు కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు రాబట్టే ఛాన్స్ ఉంటుంది. అదే జరిగితే ఈ సినిమాకు ఇంకా నలభై ఎనిమిది కోట్ల రూపాయల టార్గెట్ మిగిలి ఉంటుంది. సోమవారం నుంచి ఈ సినిమాకు అసలు సిసలు పరీక్ష మొదలవుతుంది. వర్కింగ్ డేస్లో ఈ సినిమాకు ఎన్ని కోట్లు వస్తాయి, ఆ తర్వాత అవతార్ త్రీ సినిమా వచ్చిన తర్వాత కూడా ఈ సినిమాకు వచ్చే కలెక్షన్ లెక్కలు ఎలా ఉండబోతున్నాయి, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున బోల్డ్ అనే సినిమాలు రాబోతున్నాయి కాబట్టి ఎన్ని థియేటర్లలో ఈ సినిమాను ఆ తర్వాత కూడా ఉంచుతారు అన్న లెక్కలను బట్టి ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవుతుందా లేదా అన్నది చెప్పవచ్చు. ఈ సినిమాకు హిట్ టాక్ వచ్చినప్పటికీ, మెజార్టీ మంది ఆడియన్స్కు ఈ సినిమా నచ్చినప్పటికీ కొన్ని కొన్ని ఏరియాల్లో ఈ సినిమాకు రావాల్సినంత కలెక్షన్లు రావడం లేదు. అలా ఎందుకు జరుగుతుంది? ఈ సినిమా ఒక వారం రోజుల పాటు వాయిదా పడటం వల్ల ఏ ఏ ఏరియాలో గట్టిగా దెబ్బపడింది? హిందీలో ఈ సినిమా కలెక్షన్ల పరిస్థితి ఎలా ఉంది? కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో అఖండ టూ సినిమా కలెక్షన్ల పరిస్థితి ఏంటి? అసలు ఈ సినిమాను హిందీ రాష్ట్రాల్లో విడుదల చేసి మంచి పని చేశారా లేక బ్లండర్ మిస్టేక్ చేశారా అన్న వివరాలను మరో వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఇదండి అఖండ టూ సినిమాకు రెండు రోజుల్లో ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, మొదటి రోజుతో పోల్చితే రెండో రోజున ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు తగ్గాయి, ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్లు రావాల్సి ఉంది అన్న వివరాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.